ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 345వ భాగం. ప్రహ్లాదుని చింతన కొనసాగుతూ ఉంది. అంటున్నాడు, ప్రభూ, ఇంతకాలానికి నిరతిశయానందమైన స్వరూపమైనటువంటి ఆత్మ నా స్మృతికి వచ్చింది, నా జన్మ తరించింది, నా జన్మ తరించింది, తమ దర్శనం దొరికింది అంటున్నాడు ఆయన. ఆయన ఎక్స్టసీ, ఒక రకమైనటువంటి ఆ తాదాత్మ్య భావనతో అంటున్నాడు, నిన్ను చూచి నీకు నమస్కరించి నిన్ను కౌగలించుకుంటున్నాను అంటున్నాడు ప్రహ్లాదుడు. నాకు ఈ ముల్లోకాలలో నీకు మించినటువంటి బంధువు ఎవ్వరూ లేరయ్యా. నా అదృష్టం కొద్దీ నీవు నాకు లభించావు. నీవు లభిస్తే అంతా లభించినట్లే. నీ లోకమంతా నీ ఉనికితో నీవు వ్యాపించి ఉన్నావు. ఎల్లెడలా నాకు ఎటు చూచినా నాకు నీవే కనిపిస్తున్నావు అంతటా. నువ్వు ఇంకెక్కడికి పారిపోలేవు అని శ్రీహరినే బెదిరిస్తున్నాడు. చెప్తున్నాడు, ఆత్మబంధువా, ఇందాక బంధువు అన్నాడు కదా, ఆత్మబంధువా, పూర్వం మన మధ్య చాలా దూరం ఉండేది. అంటే ఏంది, అప్పుడు నేను జీవుణ్ణి అనుకునేదాన్ని, నీవు దేవుడు అనుకునేది. జీవుడు వేరు దేవుడు వేరు అనే ద్వైత భావం ఉండి ఆ ద్వైత భావం మన ఇద్దరికి దూరాన్ని పెంచి ఉండేది. ఇప్పుడు అది లేదు, నీవే నేను, నిన్ను నేను సాక్షాత్కరించుకున్నాను. కర్తవు భర్తవు నిత్యుడవు నిర్మలుడవు అయినటువంటి నీకు ఒక నమస్కారం అంటున్నాడు. నీవు వేరు నేను వేరు కాదయ్యా, మనిద్దరికీ భేదమే లేదు. అలకు నీటికి భేదం ఎక్కడైనా ఉంటుందా? అలలో ఉన్నది నీరే కదా. అలకు నీటికి భేదం ఉంటుందా ఎక్కడైనా? కాబట్టి మన మధ్య భేదం అంటే అది అసత్యం. అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల, ఆ దోషం వలన ఇంతవరకు నేను అనేక నానా జన్మలెత్తి దుఃఖాన్ని అనుభవించాను. అవిద్య జన్మకు కారణం అవిద్య, అజ్ఞానం. జన్మకు కారణం అజ్ఞానం అన్నమాట. అర్థమైందా? అవిద్య వలన నేను ఎన్ని జన్మలని ఎత్తాను, దుఃఖాన్ని అనుభవించాను, ఈ లోక వ్యవహారాల్లో పూర్తిగా మునిగిపోయాను. తద్వారా నేను నిన్ను పొందలేకపోయాను స్వామి.
అంటున్నాడు, దేవా ఈ జగత్తంతా ఏముందయ్యా, ఈ జగత్తు పంచభౌతికం, మట్టి కట్టె నీరు అంతే ఈ జగత్తు. అయినా ఆ జగత్తంతా కూడాను నీవు వ్యాపించి నాకు ఏకరూపంగా కనిపిస్తున్నావు అన్నాడు. దేవా ఇప్పుడు ఏంటంటే ఒక రకంగా ఒక ఇంద్రియాలని అవన్నీ తీసుకొస్తాడనమాట ప్రహ్లాదుడు. అంటున్నాడు, దేవా నా కనుపాపలలో ఉన్నటువంటి నీవు నాకు కనిపించకుండా ఎలా ఉంటావయ్యా? Most poetic. నువ్వులలో నూనె ఉంది, ఆ నూనెకి తన వాసన తాను గ్రహించలేదా? నాలో ఉన్న నిన్ను నేను గ్రహించలేనా? నువ్వులలో ఉన్నటువంటి నువ్వుల నూనె దాని వాసన ఎలా గ్రహించగలదో అలాగా నా చర్మం అంతా, అంటే ఇంద్రియాలు అన్నాను కదా, ఇంద్రియాల గురించి, ఇంద్రియాల ద్వారా చెప్తున్నాడు అనమాట. నా చర్మమంతా ఆపాద మస్తకము నా చర్మమంతా వ్యాపించి నా స్పర్శను అనుభవిస్తున్నా, నా చేతి మీద ఏం పడ్డా, నాకేం తగిలినా, ఏం గుచ్చుకున్నా నా స్పర్శనంతా అనుభవిస్తున్నటువంటి అనుభవానికి నువ్వు తెస్తున్నటువంటి నీవు నా అనుభవానికి వస్తున్న వాడివే కదా. ఇందాక కళ్ళన్నాడు, ఇప్పుడు చర్మం. సరే, చెవి ద్వారా శబ్దాన్ని వింటాను, వింటానే ఆ శబ్దాన్ని గుర్తింపజేస్తున్నది ఎవరు? నీవే కదా. నువ్వు నాకు దూరం ఎలా అవుతావయ్యా? నా ఇంద్రియాలలో అంతా నువ్వే ఉన్నావు. నాప్పుడు తర్వాత నాలుక, నా నాలుక కొసలో ఉండి రుచులన్నీ ఆస్వాదిస్తున్నావే. నా నాలుక కొసన ఉండి రుచులన్నీ ఆస్వాదిస్తున్నటువంటి నాలో ఉన్న వానివి నీవు కాక మరెవరు స్వామి? లేకపోతే ముక్కులో వాసన పీల్చి ఆ వాసనని నీవు అనుభవిస్తున్నావు. అటువంటి నీవు నాకంటే వేరెట్లా? అంటే నీకు నాకు భేదం లేదు అని చెప్పడానికి ఇంద్రియాలను తీసుకొస్తున్నాడు అనమాట. ఇకపోతే వేద వేదాంగాలు, సిద్ధాంతాలు, తర్కము, పురాణాలలో అన్నింటా వర్ణించబడినటువంటి ఆ జ్ఞానానికి గోచరించేటువంటి నిన్ను మర్చిపోవడం నాకు సాధ్యం ఎలా అవుతుంది అంటూ విన్నపం చేస్తున్నాడు. ప్రభు, నీకు ఒక విన్నపమయ్యా, ఇప్పటి వరకు నాకు ఈ భోగాలన్నిటిలోనూ రుచి కలిగి ఉండింది. ఇప్పటి వరకు రుచి కలిగినటువంటి భోగాలన్నీ నిన్ను ఎప్పుడైతే దర్శనం చేసుకున్నానో అన్నీ కూడాను నాకిప్పుడు రుచి, వాటి మీద రుచే పోయింది, రుచించడం లేదు.
ఇప్పుడు ఇంద్రియాలు అయిపోయిందా, పంచభూతాలకు వస్తున్నాడు. నిర్మలమైనటువంటి నీ ప్రకాశంతోనే ఆ సూర్యుడు ప్రకాశిస్తున్నాడయ్యా. నీ శీతలంతోనే, చంద్రుల్లోని శీతలత్వం నీదే, సూర్యుల్లోని ప్రకాశత్వం నీదే. అదో అటు చూడు, ఆ కొండ అంత బరువు ఎలా ఉంది, ఘనంగా ఉంది, బరువుగా ఉంది. దానికి ఆ బరువుతనాన్ని కల్పించింది నువ్వు కాక మరెవరు? అలా చూడు, ఆకాశంలో వీచే గాలి, ఆ ఆకాశంలో ఉన్నటువంటి ఆ వాయువును ధరించినది ఎవరు? నువ్వే కదా. నీ వల్లనే కదా అయ్యా భూమి ధరిస్తోంది. సస్యాలన్నీ ఎవరి కారణంగా పెరుగుతున్నాయి? ఆ భూమి ధారణ శక్తి భూమికి ఎట్లా వచ్చింది? నీ వల్లనే కదా. కాబట్టి దేవా, ఇక పంచభూతాలు అయిపోయి శరీరంలోకి వస్తున్నాడు. నా అదృష్టవశాత్తు నేను నీవుగా, నీవు నేనుగా మారిపోయాను. నీవే నేను, నేనే నీవు. మన ఇరువురికి భేదమే లేదు. నీ నాకు ఒక నమస్కారం, నా నీకు ఒక నమస్కారం. నేను అనంతుణ్ణి, అహంకారరహితుణ్ణి, రూపరహితుణ్ణి. అనంతుడు, అహంకారరహితుడు, రూపరహితుడు అయినటువంటి నాకు నమస్కారం అంటున్నాడు. బాగా మమైకమైపోతున్నాడు. తండ్రి, నాలోనే నీవు ఉన్నావయ్యా. ప్రభు, నా మనసు క్షోభిస్తోంది, నా ఇంద్రియ వృత్తులన్నీ కూడాను నాకు స్ఫురిస్తున్నాయి. ప్రాణ అపాన ప్రవాహ శక్తి, ప్రాణ వ్యాన అపాన ఉదాన ఆ పంచ ప్రాణాల యొక్క ప్రవాహ శక్తి నాలో విజృంభిస్తోంది. మాంసము, అస్థి, మజ్జ వీటితో తయారైనటువంటి ఈ శరీరము మనస్సు అనేటువంటి సారథిచే నడిపించబడుతూ పోతోంది. అయినా వీటికేటితో నాకు సంబంధం లేదు. ఈ శరీరం ఉండని లేక నశించని నేను ఆత్మను గ్రహించాను. నాకిక భయం లేనే లేదు. ఇంతకాలానికి నాకు ఆత్మలాభం కలిగింది. కల్పాంతంలో, కల్పమ అంటే కల్పం అంతరించేటప్పుడు ప్రళయంలో ఎలాగైతే జగత్తు లయమైపోతుందో అలాగే ఇంతకాలానికి నా భ్రాంతులన్నీ లయమైపోయాయి, భ్రాంతులన్నీ తొలగిపోయాయి. ఎంత కాలంగా ఈ దీర్ఘ సంసారంలో శ్రమించాను నేను. అగ్ని కల్పాంతంలో అగ్ని ఎలా శమిస్తుందో అలాగా నేను ఇప్పటికి విశ్రాంతి పొందగలిగాను.
అయ్యా ప్రభు, సర్వాతీతము, సర్వస్వరూపుడివే అయినటువంటి నీకు ఒక పెద్ద నమస్కారము. నిన్ను నన్ను తెలిపేటువంటి శాస్త్రాలకు, గురువులకు కూడా ఒక నమస్కారం పెట్టేశాడు ఇక్కడ ప్రహ్లాదుడు. అలా నమస్కారం పెడుతూ ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.